Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ రైతు భరోసా అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని ప్రభుత్వానికైతే నివేదిక వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. దాదాపు భారీగా నాలుగు లక్షల పై మనకు లబ్ధిదారులను తగ్గించే అవకాశం అయితే ఉందండి. అంటే వారికి రైతు భరోసా అనేది రాదు, ఇక రద్దు చేస్తారు. అంటే అర్హత లేని వారికి, అర్హత ఉన్న వారికి కాదు. మనకి ఎవరైతే అర్హత లేకుండా ఈ రైతు భరోసా డబ్బులు గత ప్రభుత్వంలో పొందుతూ ఉన్నారో ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. అంటే గతంలో పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చేవారు, ఇప్పుడు మరొక ఆరు వేల ఐదు వందలు పెంచి ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో రైతులకు ఈ విధంగా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు వేయాలి కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి అంతకంటే ముందే బోగస్ లబ్ధిదారులందరినీ కూడా తొలగించాలని, అంటే అర్హత లేకపోయినా ఎవరైతే ఈ యొక్క స్కీమ్ ద్వారా డబ్బులు పొందుతున్నారో వారిని అందరినీ కూడా తీసేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది సగం మాత్రమే చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ వస్తుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఎవరైతే అర్హత లేకపోయినా కూడా సిఫారసుల మేరకు బోగస్ పత్రాలు పెట్టి రైతులమనే దానితో మనకు ఈ రైతు భరోసా డబ్బులు తీసుకుంటూ ఉన్నారట. ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక సర్వే అనేది చేయబోతున్నారు. ఈ సర్వేలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే తొలగించబోతున్నారు. అర్హత లేని వారికేనండి, అర్హత ఉన్న వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ముందుగా వారికి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, తర్వాత వారి యొక్క రైతు భరోసా పథకాన్ని అయితే రద్దు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా, మీకు ఇది ఎందుకు రాలేదనేది ప్రభుత్వం అయితే కారణాలు అయితే తెలియజేస్తుంది. తెలియజేసిన తర్వాత మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గమనించి మీరు కనుక తగిన పత్రాలు అంటే మాకు నిజంగా అర్హత ఉంది అని తగిన పత్రాలు కనుక మీరు ప్రభుత్వానికి ఇచ్చినట్లయితే మీకు ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క దీనినైతే మీరు రెడీ చేసి పెట్టుకోండి. మీకు అమౌంట్ అయితే వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. దాదాపు నాలుగు లక్షల పై మంది రైతులకైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని అయితే తీసివేయబోతున్నారు. ఇక దీంతో పాటు కూడా ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు నిన్నటి రోజున చూసుకుంటే మనం నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను రైతులకైతే విడుదల చేశారు. ఇక ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో, తడిసిన ధాన్యాన్ని కానీ మనకు మొలకలు వచ్చిన ధాన్యాన్ని కానీ ఇలా ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా మనకు ఈ ధాన్యానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి విడుదల చేసింది. రైతులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి అంటే దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట ధాన్యం డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని మరొక వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ కూడా తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, అకాల వర్షాల వల్ల పూర్తిగా పంట దెబ్బతిని రైతులైతే ఇబ్బంది పడుతున్నారని వారందరికీ కూడా మనకి పంట నష్టపరిహారం కింద మనకు ఎకరానికి వారు వేసినటువంటి పంటను బట్టి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు ముప్పై ఆరు కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా వేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆర్థిక శాఖ అయితే ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇప్పటికే ధాన్యాన్ని నమ్మిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుంది. ప్రతి రైతు కూడా పంటలు నష్టపోయిన వారందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు అందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి లబ్ధినైతే చేకూర్చబోతున్నారు. ఇక భారీగా వారికి అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు తప్పనిసరిగా డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అయితే మనకు డబ్బులు అయితే లేట్ అయితే అవుతూ వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని ఇక కొత్తగా ఎవరైనా సరే రైతులు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఎవరైతే ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుని రైతులుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు ఇదే నెలలోనే రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా మీ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీనే కాకుండా తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు అమౌంట్ అనేది వెంటనే కూడా విడుదల చేయబోతున్నారు మన సీఎం గారు. త్వరలోనే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఇక ఇప్పటికే అర్హుల లిస్టులు తయారు చేయాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక అర్హుల లిస్ట్ అనేది విడుదలైన వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నేను ఈ వీడియోలో చెప్పినట్లు రైతులందరూ కూడా వెంటనే యొక్క రై రై అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీకు తొందరగానే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుస్తూనే ఉంటాయి.